మిమ్మల్నే వింటున్నారా? వెజిటేరియన్స్ ఎప్పుడు బోరింగ్గా పప్పు సాంబార్ అవే ఉంటాయి అంటారు. కానీ చక్కగా ట్రై చేస్తే చాలా వెరైటీసే చేసుకోవచ్చు. అలాంటి ఒక రెసిపీ నేను ఈరోజు చూపిస్తాను. అదే చామగడ్డ fry. చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేసేయచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ని బాయిల్ చేసుకొని అందులో ఉప్పు యాడ్ చేసుకొని చామగడ్డల్ని వేసేసి ఒక సెవెన్ మినిట్స్ ఉడికించుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇదే మెయిన్ స్టెప్. చామగడ్డలు బాగా ఉడికిపోతే కూర చేసినప్పుడు ముద్ద ముద్దగా వస్తుంది. అలానే చామగడ్డలు ఉడకపోతే ముక్కలు అనేవి అసలు వేగవు. ఫస్ట్ టైం కర్రీ ట్రై చేసే వాళ్ళు కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు మాత్రమే కుక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కరెక్ట్ గా ఉడికితే స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అదే ఒకవేళ బాగా ఓవర్గా ఉడికిపోయింది అనుకోండి, స్కిన్తో పాటు లోపల చామగడ్డ కూడా మనకి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. ఒకవేళ ఉడకపోతే స్కిన్ తీయడం చాలా కష్టమవుతుంది, అదే గుర్తుపెట్టుకోండి. మొత్తం స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత చక్కగా వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. fry త్వరగా అయిపోతుంది. మన పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ ఒకసారి fry చేసి ఈ కాంబినేషన్ ట్రై చేయండి, అదిరిపోతుంది. ముక్కలన్నీ బాగా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత బాండీలో ఆయిల్ని యాడ్ చేసేసుకొని అందులో జీలకర్ర అలానే ఎండుమిరపకాయలు వేసి చిటపడలాడిన తర్వాత చామగడ్డ ముక్కల్ని యాడ్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ గరిటెతో అటు ఇటు మూత తీసి fry చేసుకోండి. మూత పెడితే ముక్కలు అనేవి మగ్గిపోతాయి. ఉప్పు కూడా అప్పుడే యాడ్ చేయకండి. ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే ఉప్పు అనేది యాడ్ చేస్తే ముక్క అనేది మెత్తపడదు. చామగడ్డలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు వెల్లుల్లి అలానే కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. అలా అయితే మనకి కర్రీ అయిపోయేలోపు ఈ రెండు బాగా వేగిపోయి తినేటప్పుడు వెల్లుల్లి ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా ఆ స్టేజ్లో యాడ్ చేయండి. కూర అనేది ఉడకటానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత లాస్ట్లో నేను టేస్ట్కి సరిపోయే ఉప్పు అలానే కారం వేసేసి కలిపేసుకుంటున్నాను. లాస్ట్లో పెప్పర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.